కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని విందాం. మొదటి రాజుల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై వచనం. అతడు ఎడ్లను విడిచి ఏలియా వెంట పరిగెత్తి, నేను పోయి నా తల్లిదండ్రులను ముద్దు పెట్టుకొని తిరిగి వచ్చి నిన్ను వెంబడించేదనని చెప్పి అతన్ని సెలవడుగుగా అతడు పోయిరమ్ము, నా వల్ల నీకు నిర్బంధం లేదని చెప్పెను. అందుకు అతడు అతనిని విడిచి వెళ్ళి కాడి ఎడ్లను తీసి వధించి వాటి మాంసమును గొర్రెలో వంట చేసి జనులకు వడ్డించెను. వారు భోజనము చేసిన తర్వాత అతడు లేచి ఏలియా వెంబడి వెళ్ళి అతనికి ఉపచారము చేయుచుండెను. ఆ టైంలో ఎలీషా గారు ఏం చేస్తూ ఉన్నారంటే, ఆయనకి పన్నెండు జతల ఎడ్ల బండ్లు ఉన్నాయి. ఆ రోజుల్లో రెండు జతల ఎడ్ల బండి అంటే ఒక ప్రజెంట్ ట్వెల్వ్ టైర్ లారీ కన్నా ఎక్కువే. అలాంటి ఎన్ని ఉన్నాయంటే ఆయనకి పన్నెండు ఉన్నాయి. విచిత్రమైనటువంటి విషయం ఏంటంటే పన్నెండు పొలంలో పని చేస్తూ ఉన్నాయి, పన్నెండవ ఎడ్ల బండి మీద ఈయన పని చేస్తూ ఉన్నాడు. బైబిల్ మనం జాగ్రత్తగా గమనించినట్లయితే మనకి ఆ మాట కనపడుతూ ఉంటుంది. ఆయన పన్నెండు మీద ఉన్నాడు. పంతొమ్మిదవ వచనం నేను చదువుతున్నాను చూడండి. ఏలియా అచట నుండి పోయిన తర్వాత అతనికి షాపాతు కుమారుడైన ఎలీషా కనబడెను. అతడు తన ముందరనున్న పన్నెండు అరకల ఎడ్ల చేత దుఃఖించుచున్న పన్నెండవ అరక తాను తోలుచుండెను అని మనకు కనపడుతూ ఉంటుంది. పన్నెండు పనిచేస్తూ ఉన్నాయి. పన్నెండు లారీలు ఉంటే ఆ ప్లేస్లో మనం ఉంటే మనం పనిచేస్తామా? చేస్తామా? పన్నెండు ఉన్నాయి కాబట్టి ఇంకొక వ్యక్తిని ఎక్స్ట్రా స్పేర్ కింద మనం పెట్టుకుని చక్కగా కాలు మీద కాలేసి కూర్చుంటాం. కానీ ఎలీషా గారు ఆ పన్నెండవది ఆయన పనిచేస్తూ ఉన్నారు. పని చేస్తూ ఉండగా ఆయన దగ్గరికి ఎవరు వెళ్ళారు? ఏలియా గారు వెళ్ళారు. ఏం చేయలే, తన యొద్ద ఉన్నటువంటి దుప్పటిని తీసి ఎలీషా గారి మీద వేశారు అంతే. పన్నెండు లారీలు తోలుతున్న వ్యక్తి పనంతా పక్కన పెట్టేసి పరిచర్యకు వచ్చామంటే ఆయన పరిచర్యకు రామని కూడా చెప్పలా, జస్ట్ దుప్పటి అలా వేసారు అంతే. ఎలీషా గారు ఏమంటున్నారంటే, ఎడ్లను విడిచి ఏలియా వెంట పరిగెత్తి నేను పోయి నా తల్లిదండ్రులను ముద్దు పెట్టుకుని తిరిగి వచ్చి నిన్ను వెంబడిస్తాను. పరిచర్యలోకి వచ్చిన తర్వాత మనం ఏం చేయాలంటే చాలా విషయాలు విడిచిపెట్టాలి.
విడిచిపెట్టకపోతే ఆశీర్వాదం అనేది ఏమీ ఉండదు. విడిచిపెట్టకపోతే మీ ప్రార్థన దేవుడు వినడు. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఆ అమ్మాయి కనపడితే పలకరించకుండా వెళ్ళిపోవటం అనేది కూడా విడిచిపెట్టేసేయాలి అన్నీ. ఆది కాండము పన్నెండవ అధ్యాయం మీరు చదవవసరం లేదు. మొదటి నాలుగు వచనాలు మనం అక్కడ గమనించినట్లయితే మనకు అక్కడ అబ్రహాము కనపడతాడు. పచ్చి విగ్రహారాధికుడు, విగ్రహాల మీద మాత్రమే జీవనాధారం కలిగినటువంటి వ్యక్తి. తండ్రి విగ్రహాలు చేస్తే అబ్రహాము ఆ విగ్రహాలను ఊరూరా తిరిగి అమ్మేటువంటి వృత్తి. ఎప్పుడైతే దేవుడు పిలిచాడు ఏం చేశాడో తెలుసా? చేసినటువంటి విగ్రహాలను కూడా పక్కన పెట్టేశాడు. తనకున్నటువంటి సమస్తాన్ని విడిచిపెట్టేశాడు. ఎంతో వ్యాపారం చేసుకుని రూపాయి రూపాయి కూడబెట్టుకుని ఆ స్థలాన్ని ఆ ఇల్లుని కొనుక్కుని ఉంటాడు. మొత్తాన్ని వదిలిపెట్టేశాడు. చెప్పిన వెంటనే తన భార్యను తండ్రిని ఇచ్చుకుని ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, ఎలా వెళ్ళాలో తెలియదు, వెళ్ళి అక్కడ ఏం చేయాలో కూడా ఆయనకి తెలియదు. పిలిచాడు, మొత్తాన్ని ఏం చేశాడు? విడిచిపెట్టేశాడు. దేవుడు ఏమన్నా అన్యాయస్తుడా అంటే, దేవుడు ఏమన్నా విడిచిపెట్టేవాడా అంటే, దేవుడేమన్నా మర్చిపోయే దేవుడా అంటే, కానీ ఇక్కడ బొమ్మలు చేసుకున్నటువంటి అబ్రహాము అక్కడ ఎక్కడ అడుగు పెడితే అక్కడ నా ఉద్యోగం ఏమైపోద్ది, నా వ్యాపారం ఏమైపోద్ది, ఒకరోజు ఈ పనికి వెళ్ళకపోతే తర్వాత రోజు ఆ మేస్త్రి నన్ను పనికి పిలవదేమో, ఇటువంటివన్నీ మీరు ఏం చేయాలి? ఆదివారం అంటే ఆదివారం అంతే. ఆరాధించే విషయంలో, దేవుని విషయంలో మీరు చాలా విషయాలు విడిచిపెట్టాల్సి ఉంది. ఒక్క మాట చెప్పి నేను ముగించేస్తా, సమయం ఎక్కువైపోయింది కాబట్టి. మార్కు సువార్త పదవ అధ్యాయం యాభై వచనంలో ఒక మాట ఉంటుంది. అక్కడ బర్తిలోమయి అని ఒక వ్యక్తి కనపడతాడు. మార్కు సువార్త పదవ అధ్యాయం యాభై వచనం ఒకసారి చూద్దాం. ఈ బర్తిలోమయి అనేటువంటి వ్యక్తి గుడ్డివాడుగా ఉన్నాడు. దేవుడు అటువైపుగా వెళ్ళటం అనేది ఈ వ్యక్తి గమనించాడు, చూడలేదు ఎందుకంటే గుడ్డివాడు, గమనించాడు. ఇప్పుడు ఈ బర్తిలోమయి దేవుని దగ్గరికి వెళ్ళాలి. గుడ్డివాడు అంటే, బలహీనుడుగా ఉన్నాడు అంటే మ్యాక్సిమం తన నానుకున్న వారు ఎవరు లేరు. ఎప్పటి నుంచో ఆ రోడ్డు పక్కన అలా పడి ఉన్నాడు. సరైనటువంటి తిండి లేదు, సరైనటువంటి వస్త్రధారణ లేదు. ఎప్పటి నుంచో వేసుకున్నటువంటి ఆ బట్టలు, కప్పుకున్నటువంటి దుప్పటి, ఈ రెండు మాత్రమే బర్తిలోమయి దగ్గర ఉన్నాయి. పిలవటానికైతే దేవుని పిలిచేశాడు, దేవుడైతే ఆగిపోయాడు. ఇప్పుడు ఈ బర్తిలోమయి ఎక్కడికి వెళ్ళాలంటే దేవుని దగ్గరికి వెళ్ళాలి. ఈ మురుగుట్లతో దేవుని దగ్గరికి వెళ్ళాలి. తన దగ్గర ఉన్నటువంటి వాటన్నిటిని ఏం చేశాడు తెలుసా? అక్కడ రాయబడిన మాట విడిచిపెట్టేశాడు. ప్రెసిడెంట్ హల్లెలూయా. దేవుని దగ్గరికి వెళ్ళాలంటే మురుగుట్లతో వెళ్ళకూడదని కాదు, తనకున్నటువంటి ఆ పాత స్థితి అంతా ఏం చేశాడు?
పర్టికులర్గా ఓ మాట చెప్తూ ఉన్నా, వెళ్తే స్వస్థపడతాను అని నమ్మాడు కాబట్టే ముందే వదిలిపెట్టేశాడు. యాక్చువల్గా మిగతా వాళ్ళందరూ ఎందుకు ఈయన గురించి పర్టికులర్గా చెప్పానంటే, మిగతా వాళ్ళందరూ స్వస్థత పడిన తర్వాత వాళ్ళ కర్ర వదిలేశారు, వాళ్ళ పరుపు వదిలేశారు, వాళ్ళ బట్టలు వదిలేశారు, వాళ్ళకున్నటువంటి రోగాన్ని వదిలేశారు. కానీ ఈ వ్యక్తి మాత్రము దేవుని దగ్గరికి వెళ్ళడానికంటే ముందుగానే తనకున్నటువంటి ఆ పాత జీవితము, రోగభరితమైనటువంటి జీవితాన్ని, ఆ మురికి గుట్టలను, మురుగు బ్రతికి ప్రతిదీ విడిచిపెట్టి దేవుని దగ్గరికి వెళ్ళాడు. ప్రెసిడెంట్ హల్లెలూయా. ఇక్కడ బర్తిలోమయు విశ్వాసాన్ని చూశాడు. ముందుగానే నేను స్వస్థపరుస్తానని నమ్మాడని దేవుడు గ్రహించాడు. అడుగుతూ ఉన్నాడు, నీకేమీ దేవునికి తెలియదా? దేవునికి సమస్తము తెలుసు. విడిచిపెట్టాడు, తన చూపును పొందుకున్నాడు. విడిచిపెట్టకపోతే, అటువైపుగా దేవుడు వెళ్తున్నాడని గ్రహించకపోతే మేబీ ఇంకొన్ని సంవత్సరాలు అలాగే ఉండేవాడేమో. నీ జీవితంలో ఆశీర్వాదాలు, నీ జీవితంలో మేలులు నీ పొందుకోవాలంటే కంపల్సరీగా లోకానుసారమైనటువంటి విషయాలు చాలా ఉన్నాయి. సేవకునిగా అన్ని విషయాలు నేను చెప్పలేను, నీకు తెలుసు ఉంటుంది. దేవుని సన్నిధికి ఆలస్యం అవటానికి నీకున్నటువంటి అడ్డంకులు ఏంటో, ఏది విడిచిపెడితే దేవుని సన్నిధికి త్వరగా రాగలవు, ఏది విడిచిపెడితే దేవుని ఇంకెక్కువ ఆరాధించగలవు, ఏది విడిచిపెడితే ఇంకెక్కువ దేవునితో మమేకం అవ్వగలవు నీకు తెలుసు. దయచేసి ఈ మధ్యాహ్న కాల సమయంలో వాటన్నిటిని విడిచిపెట్టడానికి ప్రయత్నించే. యోహాను సువార్త నాలుగో అధ్యాయము దాదాపుగా ఇరవై ఎనిమిది వచనంలో మీరు చదవవసరం లేదు, సమయం మన దగ్గర లేదు. కానీ సమరయ స్త్రీ ఒకటి ఉంటుంది. దేవుణ్ణి తెలుసో తెలియకో తన యొక్క బ్రతుకంతా దేవుని ముందు పెట్టేసింది. పెట్టేసిన తర్వాత తెలిసింది ఈయనే నిజమైన రక్షకుడని. వెంటనే ఏం చేసిందో తెలుసా? ఏం చేసిందో తెలుసా? తన కుండను ఏం చేసింది? ఎప్పుడైతే కుండను విడిచిపెట్టిందో, ఇప్పుడు దాకా జనాలను చూస్తే భయపడే ఈమె, జనాలతో మాట్లాడడానికి భయపడే ఈమె, నీవేంటి నీ బతికేంటి అని చెయ్యట్టు చూపిస్తారేమో అని ఇబ్బంది పడినటువంటి ఈమె నేరుగా ఎవరి దగ్గరికి వెళ్ళిపోయింది తెలుసా? జనాల్లోకి వెళ్ళిపోయింది. అమ్మో మీకు ఒక మంచి మాట చెప్తాను చూడండి, నేనేం చేశానో నాతో చెప్పేశాడు, నేను ఎంతమందితో సంసారం చేశానో ఆ మాట కూడా ఉందామాయి సిగ్గుపడలా. ఇప్పుడు దాకా నన్ను ఏమంటారు అని సిగ్గుపడిన ఈమె ఎప్పుడైతే కుండను విడిచిపెట్టిందో తన బ్రతుకంతా చెప్పేసింది. అక్కడ జనాలకు చెప్పేసింది, నేను ఇలా చేశాను, ఇలా ఉన్నాను, ఇలా తిరిగాను, ఇలా చేసిన ప్రతిదీ నాకు చెప్పేశాడు. ఈయన నిజమైన దేవుడు కాడా? మీరు కాడ వచ్చి దేవుణ్ణి ఆరాధించండి. నువ్వు నీ సాక్ష్యాన్ని, నీ సువార్తను ఇతరులకు తెలియ చెప్పాలంటే ముందు నువ్వేం చేయాలంటే నీ కుండను ఏం చేయాలి? యోసేపు ఉన్నారు, తన గృహ నిర్వాహకపు పదవి ఆయనకి ఇచ్చేసాడు. ఆ ఇంట్లో నీకు ఉప్పు రావాలన్నా, పప్పు రావాలన్నా, ఏం రావాలన్నా ఏసేబే చూడాలి. డబ్బు మేనేజ్మెంట్ అంతా యోసేపు చేతిలోనే ఉంది.
తన దాసుని యొక్క భార్య యోసేపు బహు అందగాడని బైబిల్లో ఉంటుంది. చూసి నాతో నీవు ఉండడానికి ఇబ్బంది ఏంటని యోసేపు వెనక ఈమె పరిగెడతా ఉంది. ఇంటిలో చీమ చిటుకుమన్న ముందు యోసేపుకి తెలియాలి. పాపము చేయటానికి, తప్పు చేయడానికి అన్ని పరిస్థితులు యోసేపుకు అనుకూలంగానే ఉన్నాయి. ఎవరు చెప్పడానికి లేదు, ఎవరు అడగడానికి లేదు, ఎవరికి తెలియడానికే లేదు. అన్ని పరిస్థితులు బాగున్నాయి కదా అని యోసేపు తప్పు చేశాడా అంటే, వస్త్రపు చెంగు ఆమె చేతిలో, యోసేపు చేతిలోనే ఉంది. ఆ వస్త్రాన్ని వదిలేసి, ఆ పంచును, ఆ లుంగిని వదిలేసి పారిపోయాడు యోసేపు. తర్వాత జైలులో శిక్ష అనుభవించిన దేవుడు విడిచిపెట్టేశాడా అంటే, గృహ నిర్వాహకపు పదవిలో ఉన్నప్పుడు విడిచిపెట్టాడు. ఇప్పుడు ఆ దేశానికే ప్రజలు. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు విడిచిపెట్టకుండా నీకు పదవి రావాలన్నా, విడిచిపెట్టకుండా ఆశీర్వాదాలు రావాలన్నా, విడిచిపెట్టకుండా దేవుడు నిన్ను దీవించాలి అంటే కుదరనే కుదరదు. ఇంకొక మాట చెప్తే మీకు అర్థమవటానికి ముగిచేస్తున్న సమయం అయిపోయింది. దావీదు చిన్నోడు, ఎవ్వరు యుద్ధానికి రావట్లా. చూడటానికేమో ఆరు అడుగుల ఆజానుభావుడు. సౌలు భయపడి శిరస్త్రాణం మొదలుకొని రక్షణ కవచం మొదలుకొని అన్నీ దావీదుకి కప్పేసి వెళ్ళి యుద్ధానికి అన్నాడు. దావీదు ఒక నాలుగైదు అడుగులు వేసాడు. ఇలా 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 వేసాడు. ఎందుకు దావీదుకి అలవాట్లేదు. దావీదుకు రెండే రెండు అలవాటు, ఒకటి కర్ర, రెండవది వడిసెలు. ఎప్పుడు ఈడ్చుకునే అడవుల్లో సరదాగా తిరగటం మాత్రమే తెలుసు. ఆ రెండిటితోనే సింహాన్ని చీల్చడం కూడా తెలుసు. ఇప్పుడు ఏదో అడవును వదిలేసి లోకంలోనికి వచ్చానని లోకానుసారమైనటువంటి వస్త్రాలు ధరించాలంటే దావీదు కుదిరిందా? కుదరదు. మనం ఏం చేస్తామంటే ఏమి లేనప్పుడు బాగానే ఉంటాం, అన్నీ ఉన్నప్పుడు దావీదులాగా ఎక్కలేని వస్త్రాలన్నీ పైకి పెరుగుతూ ఉంటాయి. సంఖ్య, స్టైల్ పెరుగుతుంది, వస్త్రధారణ మారుతుంది, ఆహార ఆహారాలు మారుతూ ఉంటాయి, మాట్లాడే తీరు మాట్లాడ మారుద్ది, నడిచే నడక మారుద్ది. సౌలు దావీదుకి ఇచ్చాడు అన్నీ, ఇది చాలా బాగుంటాయి, నీకు చాలా మంచిది, నీకేమి ఇబ్బంది అవ్వదు, వేసుకోమంటే నాలుగు అడుగులేసి నీకు వందనాలు అయ్యా, నేను ఏ వేసుకోలేను. దావీదు మేబీ సౌలు ఇచ్చినటువంటి ఆ యుద్ధోపకరణాలు ఇస్తే నేను అనుకుంటాను ఆ వడిసెలు సరిగా తిప్పేవాడు కాదేమో. ఎందుకని తన ఫోకస్ అంతా ఎక్కడ ఉందంటే వీటి మీదే ఉంది, గురి అనేది కుదిరేది కాదు. ఎప్పుడైతే వాటిని తీసి పక్కన పెట్టేశాడో ఒకే దెబ్బకే ఐదు ఇచ్చుకున్నాడు, కానీ ఒకే రాయితో కొట్టి చంపేశాడు అంతే.
ఈ లోకానుసారమైనటువంటివి చాలా నీ జీవితంలోనికి, నీ ఒంటిలోనికి, నీ ఇంటిలోనికి, నీ మనసులోనికి వస్తూ ఉంటాయి. వాటిని నువ్వు దయచేసి ఆహ్వానించొద్దు. ఎప్పటికప్పుడు వాటిని తీసి పక్కన పెట్టు. లేకపోతే నువ్వు ఎందులో కలిసిపోతావంటే లోకంలో కలిసిపోతావు. యోసేపు విడిచిపెట్టాడు, దావీదు విడిచిపెట్టాడు, సమరయ స్త్రీ విడిచిపెట్టింది, బర్తిలోమి విడిచిపెట్టాడు, అబ్రహాం విడిచిపెట్టాడు, ఎలీషా విడిచిపెట్టాడు. విడిచిపెట్టిన ప్రతి ఒక్కరూ ఆశీర్వదించబడ్డారు. నీవు నేను మనందరము ఎందుకు ఎప్పుడు ఇలాగే ఉంటున్నాము అంటే నీవు విడిచిపెట్టు. ఆదివారం మాత్రము అసలు ఒరిజినల్ విశ్వాసులు, ఒరిజినల్ క్రైస్తవులు ఎలా ఉంటారంటే మన సంఘమే ఉంటుంది అంతే. ఇంకా అసలు అమ్మో ఆ మాట్లాడే తీరు కానీ, ఆ కూర్చునే విధానం కానీ, పాటలు పాడే విధానం కానీ, దీర్ఘశాంతము, దయాళత్వము, ఆత్మఫలాలు అన్నీ మన ఇంటి అసలు కాపంత మన దగ్గరే ఉంటుంది. మెట్టు దాటామంటే మొత్తం మారిపోద్ది అంతే. ఎలీషా నమ్మకంగా ఉన్నాడు కాబట్టి ఆశీర్వదించబడ్డాడు. నేను నమ్మకంగా ఉన్నా, నేను నిలబడగలుగుతూ ఉన్నా. ప్రశ్న ఏంటంటే మీ పరిస్థితి ఏంటి? మీరు ఇకనైనా చాలా విషయాలు ఉన్నాయి విడిచిపెట్టాల్సినవి. సొంతం కాబట్టి కొన్ని విషయాలు మీకు ఓపెన్గా చెప్పలేకపోతూ ఉన్నాం. విడిచిపెట్టడానికి ప్రయత్నం చేయండి. విడిచిపెడితేనే ఆశీర్వదించబడతారు. విడిచిపెడితేనే మీ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. లేకపోతే ఎన్ని ప్రార్థనలు చేసినా నేను చెప్తున్నా ఉపయోగం అనేది ఉండదు. ఈ మధ్యాహ్న కాల సమయం మోకరించండి. దేవా, నీకు అడ్డుకున్న ప్రతిదీ నేను విడిచిపెట్టడానికి ప్రయత్నం చేస్తా, నాకు సహాయం చేయమని ప్రార్థన చేద్దాం. ఈ చిన్న వాక్యము మన వెనుకలో దేవుడు దీవించును గాక.